సార్ దగ్గర ఉంటుంది, ఫోటో తీసుకో అన్న.
డబ్బులు ఇచ్చిండ్రు వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్. అది దాంట్లో కమిషనర్ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఎవరిది లేదు. ట్యాక్స్ 30,000 ట్యాక్స్ కడుతున్నా.
నిన్న మీకు ఎప్పుడు అప్రోచ్ అయ్యారు? 16 తారీఖు.
డబ్బులు ఇచ్చిండ్రు వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్. అది దాంట్లో కమిషనర్ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఎవరిది లేదు. ట్యాక్స్ 30,000 ట్యాక్స్ కడుతున్నా.
నిన్న మీకు ఎప్పుడు అప్రోచ్ అయ్యారు? 16 తారీఖు.
కమిషనర్ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఎవరిది లేదు. ట్యాక్స్ 30,000 ట్యాక్స్ కడుతున్నాను. డబ్బులు ఇచ్చిండ్రు వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్. అది దాంట్లో కమిషనర్ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఎవరిది లేదు. ట్యాక్స్ 30,000 ట్యాక్స్ కడుతున్నాను.
సార్ దగ్గర ఉంటుంది, ఫోటో తీసుకో అన్న.
నిన్న మీకు ఎప్పుడు అప్రోచ్ అయ్యారు? 16 తారీఖు.
సార్ దగ్గర ఉంటుంది, ఫోటో తీసుకో అన్న.
భైంసా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారు మరియు బిల్ కలెక్టర్ విద్యాసాగర్ ఇద్దరు కూడా ఏసీబీకి రూ. 30,000 లంచం తీసుకుంటూ పట్టుబడినారు. బాధితుడు లాలా షరఫీ రాధేశ్యామ్ 2024లో రెండంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నాడు. అన్ని అనుమతులు పొంది బిల్డింగ్ కట్టినా కూడా అనుమతులు తీసుకోకుండా కట్టావు, దీన్ని ఎందుకు కూలగొట్టకూడదని చెప్పేసి ఈ నెల 16న కమిషనర్ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసు విషయంలో కలిసినందుకు వెంకటేశ్వరరావు కమిషనర్ గారు విద్యాసాగర్ బిల్ కలెక్టర్ గారితో రూ. 30,000 లంచం ఇస్తే ఆయన జోలికి వెళ్ళమని, లక్షల్లో ట్యాక్సీ కట్టకుండా ఆపుతామని చెప్పి బెదిరించడం జరిగింది. దాంతో బాధితుడు మమ్మల్ని ఆశ్రయించాడు. ఈరోజు 30,000 రూపాయలు బాధితుడు విద్యాసాగర్ ద్వారా వెంకటేశ్వరరావు గారికి లంచం ఇస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది. విద్యాసాగర్ బిల్ కలెక్టర్ గారు మరియు వెంకటేశ్వరరావు మున్సిపల్ కమిషనర్ గారిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి స్పెషల్ కోర్టు కరీంనగర్లో హాజరుపరచబోతున్నాము. కేసు పరిశోధనలో ఉంటుంది.